ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను స్థానిక తాడితోటలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఆటో ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు, నాగరాజ ఫైనాన్స్ అధినేత వల్లెపు మంగరాజు, TDP division incharge, senior నాయకుడు రామినేని మస్తాన్ చౌదరి ఆధ్వర్యంలో షెల్టాన్ ఎదురుగా భారీ కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి city MLA Adireddy Srinivas, Janasena city incharge Anusri Satyanarayana, corporation అధ్యక్షులు వై శ్రీను ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఈ రోజు ఉదయం నుంచి పెద్ద ఎత్తున అలుపెరగని విధంగా జన సైనికులు, వీర మహిళలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. రాష్ట్రంలో మార్పు రావాలని, జగన్ను ఇంటికి సాగనంపాలని పవన్ కళ్యాణ్ కోరుకున్నారని, ఆ మేరకు కోటను ప్రభుత్వానికి ప్రజల ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించారని కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృష్ణార్జునుల్లా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని ప్రశంసించారు. రాజమహేంద్రవరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను పూర్తిగా నిరోధించి ప్రజలు ప్రశాంతంగా ఉండేలా పనిచేస్తాయని అన్నారు. మంగరాజు మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో వ్యాపారస్తులు ఇలా చాలా ఇబ్బంది పడ్డారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సమస్యల పరిష్కారంపై స్పష్టత వచ్చిందని, ఇప్పుడు అందరూ ప్రశాంతంగా తమ వ్యాపారాలు చేసుకునేందుకు అవకాశం వచ్చిందన్నారు. మస్తాన్ చౌదరి మాట్లాడుతూ, చంద్రబాబు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ అండగా నిలిచారని, ఆనాటి నుంచి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దాసరి గురునాథం, మెండా నాగరాజు, వైవిడి ప్రసాద్, బాషా లిమ్రా, తటపర్తి శ్రీను, టీడీపీ నాయకులు సూరంపూడి శ్రీహరి, బొర్రా చిన్ని తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సందర్భంగా మాకు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఏవైతే మాటిచ్చి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసి నేనున్నాను అని చెప్పి ఆయన ఇవాళ ఆయన కలిసిన తర్వాతే మనకి ఇంత ఊపు రావటానికి. ఇవాళ మనకు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో జగన్ని ఇంటికి పంపించేదాకా కూడా నిద్రపోను, పాతాళ లోకానికి తొక్కుతాను జగన్ కాసుకో అని చెప్పటం వల్లే ఇవాళ మనం కూటమి అధికారంలోకి రావటానికి 100కి 100 రూపాయలు పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవి కూడా ఇచ్చిన తమ్ముడు రాజకీయాల్లోకి ఆసక్తిగా వచ్చాడు కానీ సినీ ఫీల్డ్లోకి రావడానికి ఆయనకి ఇష్టం లేదు. కానీ ఇవాళ ప్రజల మనిషికి ఇవాళ పవన్ కళ్యాణ్ గ్రామంలో పంచాయతీ గ్రామాలలో ఇన్ని పంచాయతీల్లో ఉంటే ఒక్కో పంచాయతీకి, మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు ఇచ్చిన ఘనత ఇప్పటి వరకు నాకు తెలిసింది. 58 సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇవాళ మొక్కలు నాటడానికి కూడా ఇవాళ పవన్ కళ్యాణే ముందుకొచ్చి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏది అడిగినా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి మంచి సబ్జెక్ట్ ఉంది అని చెప్పినవన్నీ కూడా బాగున్నాయని చెప్పి ఒకే అని అంటూ చేస్తున్నారు.
రాగి చెట్టు, మర్రి చెట్టు 250 సంవత్సరాలు బతుకుతుంది, మనుషులు 65 ఏళ్ళు, యాప చెట్టు 40 ఏళ్ళు అని చెప్పిన ఆయనకి ఉన్న పరిజ్ఞానం ఇప్పుడు ఇదివరకు ఉన్న సీఎం, మాజీ సీఎం జగన్ గారికి లేకపోవటము, ఆ చెట్లు కొట్టడం, చెట్లు నరకటం వస్తున్నాడంటే ఆ రకంగా చేసిన జగన్కి బుద్ధి చెప్పడానికి ఇవాళ మళ్ళీ మొక్కలు నాటి చేపట్టడం జరిగింది.
కూడా మా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు. ముఖ్యంగా చెప్పవలసిందంటే కూటమి తెలుసుకున్న తర్వాత ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు ముందు పెద్దలందరూ కూడా చెప్పారు. వ్యాపారస్తులందరూ కూడా పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. గత గవర్నమెంట్లో ఎవరు కూడా స్వేచ్ఛగా లేరు. కానీ ఇవాళ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, మంచిగా వ్యాపారాలను డెవలప్ చేసుకునే విధంగా చేసినందుకు కీలకమైన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకు ఈ అన్నిటికీ కూడా చాలా దగ్గర సత్సంబంధాలు ఉన్నాయి. విషయం ఏంటంటే అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చాలా ఘనంగా మర్యాదపూర్వకంగా కూడా చెయ్యాలని చెప్పి మన నాయకులందరూ కూడా, మేము వ్యాపారస్తులం మరి మాట్లాడకూడదు, అయినప్పటికీ కూడా ఎందుకంటే మాకు చేసిన పనులన్నీ కానీ మాకు అన్ని విధాలుగా కూడా సహాయపడుతూ మస్తాన్ చౌదరి, ఇక్కడ మన శ్రీహరి గారు, ఇక్కడ ఉన్న మేమంతా కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల్లా ఉంటాం. ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా మనం చేయాలని చెప్పి మేము తలపెట్టి చేసినందుకు అలా వచ్చిన నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు పెట్టి పుట్టారు. నిజంగా అదృష్టవంతుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అభిమానులు దొరకడం. స్వతహాగా నాయకుడి మీద అభిమానంతో ఉదయం ఒక కార్యక్రమం చేస్తారు, బ్లడ్ డొనేషన్ చేస్తారు, హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ అన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి చేసిన కార్యక్రమాన్ని షేర్లు చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి అసలు జనసేన వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి నీరసం అనేది ఉండదా ఏంటో నాకేం అర్థం కావట్లే. ఉదయం నుంచి అదే పని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు.
ఇది నాయకుడి యొక్క ప్రోత్సాహం, నాయకుడి యొక్క విధానం. నాయకుడు ఎంత గొప్పగా ఆలోచిస్తాడో క్షేత్రస్థాయిలో కూడా అదే ఆలోచన విధానం ఉంటుంది. ఆయన ఆలోచన అధికారం కాదు, రాష్ట్రంలో మార్పు రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ మార్పు ఎలాంటిదంటే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, 5 సంవత్సరాలు రాత్రి అయితే మహిళలు ప్రశాంతంగా బయటికి తిరగలేని పరిస్థితులు. ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, సారా కాసేవారే, దాన్ని ఎదిరించే వారే లేరు, ఎదిరించే శక్తే లేదు. పోలీస్ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది. కానీ ఈరోజు మీరు చూడండి, కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఈ రాష్ట్రంలో సుమారు 25,000 మంది మహిళలు తప్పిపోయారు, ఆచూకీ తెలియట్లా, ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మహిళలకు ఉండకూడదు, అన్నగా నేను బాధ్యత తీసుకుంటానని కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బలపరిచి ఈరోజు కృష్ణార్జున్ లాగా మహిళలందరికీ కూడా కవచం కింద ఈరోజు రాష్ట్రంలో నిలబడతా ఉన్నారు. ఈరోజు రాజమండ్రిలో మేము కూడా హామీ ఇస్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమిగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన పుట్టినరోజున మేమందరం మహిళలందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాం, బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత రాజమహేంద్రవరం సాధన కోసం ఎన్డీఏ కూటమి మేమందరం కూడా కృషి చేస్తాం.
మహిళా సోదరిమణులకు ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని మస్తాన్ చౌదరి గారి ఆధ్వర్యంలో, మంగరాజు గారు, మస్తాన్ చౌదరి గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.